ఇతరుల దగ్గర ఓర్పు నేర్పు కూర్పుగా ఉండాలి అంటే ఎంత కష్టం వచ్చిందో అన్నారు. అప్పుడు ద్రౌపది ధర్మరాజుకి నమస్కారం చేసుకొని, సైరంధ్రివేషంబున చేరుదు అంతఃపురంబు చెంతకు నన్ను ఆ భూరమును దేవి ఎంతయూ కారవున పిలువనంపగా వినయునమున. నేను సైరంధ్రి జాతికి సంబంధించిన దాన్ని అని చెబుతాను. అదేవిధంగా పచ్చిగంధాలు తీయాలన్నా, మాలలు కట్టాలన్నా, అలంకారాలు చేయాలన్నా అన్ని పనులు నాకు వచ్చు అని. సీరం సీరం అంతఃపటేన బహిఃపటం ధ్రియత ఇతి సైరంధ్రి. మహారాజులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చితికిపోయి ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి శత్రురాజులు తన యొక్క రాజ్యం మీదకి వచ్చారు ఒక రాజు దగ్గరికి. రాజు బందీ అయ్యాడు. అప్పుడు రాణి ఏం చేస్తుంది అంటే ఆభరణాలన్నీ తీసి అనేక రెండు మూడు రకాలుగా వస్త్రాలు ధరించి సొరంగ మార్గంలోంచి అరణ్యంలోకి వచ్చేసి వారు పతివ్రతలాగా ఉంటారు, పతివ్రతగా జీవిస్తారు, ధర్మం కోసమే పాటుపడతారు, దీక్షగా ఉంటారు, ఎంగిలి తినరనమాట, ఎవరి పాదాలు ఒత్తరు. అది ఒక నియమం అన్నమాట. సద్బుద్ధితో జీవిస్తూ ఉంటారు, తమ గౌరవాన్ని కాపాడుకుంటారు, సౌజన్యం కలిగిన వారు అని చెప్పారు. కలపంబునభినవ గంధంబులగు గూర్చి తనువున అలదదు తనువుగాక మృగమదబంకంబు మృదువుగా సారించి తిలకంబు పెట్టుదు పెట్టుదు చెలువు మిగులా. మృగమద పంకంబు మృదువుగా సారించి తిలకంబు పెట్టుదు చెలువు మిగులా. పువ్వుల బహువిధంబుల కట్టి ముడికి ఒక్కొక్క భంగిగా ఎత్తులు వట్టి ఇత్తు. హారముల్ మెరయ వయ్యారంబుగా గృచ్చి అందంబు వింతగా అలవరింతు. వివిధ శిల్పముల ప్రవీణనై మరియును వలయు పనులు వెంట మెలగునేర్తు. మత్స్యరాజ మహిషి మనమున మక్కువ నెలకొనంగ ఇట్లు కొలువ నేర్తు. మనం మాలలు కట్టాలి అంటే తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క మాల ఆ గజమాల అంటారు. అది ఎలా కట్టాలి, చిన్న మాల ఎలా కట్టాలి, ఆ విగ్రహాన్ని బట్టి సైజును బట్టి ఆ యొక్క నేర్పు కూర్పు ఉండాలి. ఈ కాలంలో బ్యూటీషియన్ అంటారు కదా, బ్యూటీ పార్లర్లకు వెళ్తున్నారు, ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకుంటున్నారు. చక్కగా పూర్వకాలంలో ఇంట్లోనే అమ్మలు గృహిణులు అందరూ కూడా నేర్చుకునేవారు. ఆ శనగపిండి, పసుపు, అదేవిధంగా పెరుగు మీద లేకపోతే మీగడ, పాల మీద ఉన్న మీగడ తీసి ముఖానికి రాసుకునేవారు. ఈ యొక్క కస్తూరి పొట్టకి రాసుకునేవారు, తాంబూలం వేసుకునేవారు. ఇలా కొన్ని నియమాలు ఉంటే చాలా అమ్మవారి రూపంలో ఉంటారన్నమాట. స్త్రీలు వారి యొక్క సహజమైనటువంటి సౌందర్యాన్ని ప్రకటన చేసుకునేవారే తప్ప వేరేది తీసుకుని వచ్చి తల మీద పెట్టుకునే వాళ్ళు కాదనమాట. ఆ విధంగా కొన్ని నియమాలతో ఆచరిస్తూ ఉంటాను. ఆ విరాటరాజు యొక్క భార్య ఎవరైతే ఉందో రాణికి సహాయంగా ఉంటాను అన్నారు. ఈ విధంగా పాండవులు ద్రౌపది సభ ఏర్పాటు చేసుకుని మాట్లాడుకున్న తర్వాత ఈ విధంబున కార్యంబు నిర్ణయించి మన అగ్నిహోత్రంబులు ఎల్ల ధౌమ్యులు రక్షించువారు. మన యొక్క అగ్నిహోత్రాన్ని ధౌమ్యుల వారు రక్షిస్తూ ఉండాలి. అంటే ఆ కాలంలో కూడా క్షత్రియులు కానీ వైశ్యులు కానీ ఎవరైనా వారి యొక్క ధర్మాన్ని ఆచరించేవారు. పాండవులు నిత్యము అగ్నిహోత్ర ఆరాధన చేశారు కాబట్టి అటువంటి అగ్ని అగ్నిహోత్రం తన ఇంటి పురోహితులు, కుల పురోహితులు ఎవరైతే ఉన్నారో ధౌమ్యుల వారికి ఇచ్చారు. చూశారా, ఈ కాలంలో పురోహితుల్ని ఒక ఇంటికి నలుగురు పురోహితులు, చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం, సివిలు క్రిమినల్ అని డాక్టర్లను కూడా మార్చేస్తున్నారు. వైద్యులను ఎప్పుడూ మార్చకూడదు. వంటల వారును మహానసాధ్యక్షులను పాంచాలి పరిచారికులను ద్రుపదపురంబున నిలుచువారు. రథంబులుకొని ఇంద్రసేనాదులైన సారథులు ద్వారకా నగరంబునకు అరుగువారు. రథాలు గుర్రాలు ఇటువంటి ఇంద్రసేనాదులు వీరందరూ కూడా ద్వారకా నగరానికి పంపిద్దాం. మన పిల్లలు దాసదాసీలు వంట చేసే వాళ్ళందరినీ కూడా ద్రుపదపురం తన యొక్క మామగారింటికి పంపిద్దాం అన్నారు. ఎవరైనా అడిగితే ద్వైతవనం నుంచి అలా వెళ్ళారు, మాకు తెలియదు, రాత్రి రాత్రికి వెళ్ళిపోయారు అని చెప్పండి అన్నారు. అప్పుడు ఇంటి పురో పురోహితులైనటువంటి ధౌమ్యుల వారు చెబుతున్నారు, నాయనా ఆకాశంలో మేఘాలన్నీ కలుస్తూ ఉంటాయి, అప్పుడు సూర్యుడు కనబడ్డు. ఒక గాలితో ఆ యొక్క మేఘాలన్నీ చెల్లాచెదురు అయినట్టుగా మీరు అన్యాయం చేయకపోయినా ధర్మం కోసంగా ఆ మాయాజూదంలో పెద్దలు కూడా దుర్యోధనుడు చేసిన తప్పు అని చెప్పలేదు కాబట్టి ఇలా వచ్చారు. పన్నెండు సంవత్సరాలు పూర్తయింది, ఈ ఒక్క సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. ధర్మరాజు గారికి కష్టాలా? ధర్మ నిరూపకత్వమున ధైర్యమునన్ మహనీయ వృత్తి సత్కర్మ విధిజ్ఞతం చతురతా మహిమన్ దృఢబుద్ధి ఎవ్వరున్ ధర్మజుడు పాటిగారనగ ధాత్రి ప్రసిద్ధుడువైన ఇట్టిని పేర్మికి నీడే దుర్దశల పెల్లునకున్ దురపిల్లుటారయన్. అసలు ధర్మరాజు గారికి సాటి అయిన మేటి మనిషి ఎవరైనా కన్నాడా ఈ భూమండలం మీద? ధర్మము అధర్మము సవివేకంగా శాస్త్రబద్ధంగా నిర్ణయంలో దిట్ట కదా, ధైర్యశాలి, బుద్ధిశాలి, యుక్తిశాలి, ఉదాత్త ప్రవృత్తి కలిగినటువంటి వారు, సత్కర్మలు ఆచరించేటువంటి వారు.
అన్ని శుభలక్షణములు ఒక రాశీభూతంగా ఉంటే ఆ రూపమే భూమి మీద నడియాడుతూ ఉంటే ధర్మరాజు అని అర్థం. అటువంటి ధర్మరాజు గారికి ఎంత కష్టం వచ్చింది. అరణ్యవాసంలో అందరూ కనపడుతూ ఉంటారు, అజ్ఞాతవాసంలో చాలా కష్టము. కాబట్టి నాయనా మీరు ఎవరి దగ్గరైనా సరే ఉండాలి అంటే కొన్ని నియమాలు ఉంటాయి. రాజుగారి కన్నా తక్కువ ఆసనంలో కూర్చోవాలి. రాజుగారి ముందు దగ్గకూడదు, తుమ్మకూడదు, నవ్వకూడదు, పాదాలు కాళ్ళు ఊగించకూడదు. రాజుగారు ఆభరణాలు ఏమైనా ఇచ్చినట్లయితే, వస్తువులు ఇచ్చినా అవి రోజు వేసుకోవాలి, ఆయన కనబడుతూ ఉండాలి. నేనే కదా ఇచ్చింది అనేటువంటిది ఆయన్ని సంతోషం.